వైకుంఠధామం చుట్టూ ఏర్పాటు చేసిన సిమెంట్ ఫోల్స్ను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేస్తున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరి మండలం ఉన్సరంగపల్లి గ్రామ పంచాయతీలోని వైకుంఠధామం చుట్టూ ఉన్న సిమెంట్ ఫోల్స్ను, కంచెను గుర్తు తెలియని వ్యక్తులు మాయం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు కనీసం వైకుంఠధామం వైపు కన్నెత్తి చూడకపోవడంతోనే గుర్తు తెలియని వ్యక్తులు కంచెను, పోల్స్ను ఎత్తుకొని పోతున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. వైకుంఠధామానికి గేటు కూడా పెట్టకపోవడం చూస్తే ఎంత నిర్లక్ష్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారో అర్థమవుతుందన్నారు. లక్షలు వెచ్చించి ప్రభుత్వ నిధులు కేటాయిస్తే అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని గ్రామస్తులు అధికారులు, ప్రజాప్రతినిధులపైన తీవ్రంగా మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు వైకుంఠధామం చుట్టూ ఉన్న పోల్సుని, కంచెను దొంగలించి తీసుకెళ్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్: స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.